అందరికీ నమస్కారం. నా ఈ ఛానల్కి విచ్చేసిన పద్య ప్రియులకు స్వాగతం. ఈరోజు మరో పద్యంతో మీ ముందుకు వచ్చాను. ఈ పద్యం వచ్చేసి tikkana సోమయాజి రచించిన పద్యం అండి. మనము మహాభారతంలో పర్వాల వరుసలో ముందు నన్నయ్యను చూశాము. తర్వాత నన్నయ్య మిగిల్చగా పూర్తి చేసిన అరణ్య పర్వంలోని శేషభాగంలో ఉన్న ఎర్రన పద్యాన్ని చూశాము. ఇప్పుడు మిగిలిన మహాభారతాన్ని tikkana రచించాడు. tikkana తను అనువాదం చేయడం మొదలుపెట్టిన virata parvam లో మొదటి పద్యం ఇది. సో ఆ మొదటి పద్యాన్ని చూద్దాము. మొదటి పద్యాన్ని చూసే ముందు అంటే దాని భావము, అది పాట రూపంలో పాడుకోవడము చేసే ముందు tikkana గురించి కొన్ని విశేషాలు తెలుసుకుందాము. తిక్కనకి కవి బ్రహ్మ అని, ఉభయ కవమిత్రుడు అనే బిరుదులు ఉన్నాయి. tikkana వచ్చేసి 1210 నుంచి 1290 మధ్యకాలంలో జీవించాడని చెప్తారు. అంటే 13వ శతాబ్దికి చెందిన కవి ఈయన. tikkana తాత పేరు భాస్కరుడు. మనుసిద్ధి ఆస్థాన కవిగా ఈ tikkana ప్రసిద్ధుడు. ఈయనకు సోమయాజి అనే పేరు ఎలా వచ్చిందంటే ఈయన యజ్ఞం చేశాడు. tikkana యజ్ఞం చేయడం వల్ల ఈయనకి సోమయాజి అనే పేరు వచ్చింది. మనుసిద్ధికి మంత్రిగా కూడా tikkana పనిచేశాడు. tikkana శిష్యుడు మూలఘటిక కేతన, ఆయన దశకుమార చరిత్ర అనే ఆ కావ్యాన్ని రాశాడు. అందులో తిక్కనకు సంబంధించిన వివరాలు కొన్ని పొందుపరిచాడు అనమాట. tikkana ఇంటి పేరు వచ్చేసి కొట్టరపు, తండ్రి పేరు కొమ్మన దండనాథుడు తండ్రి పేరు వచ్చేసి. మిగిలిన కావ్యాలు tikkana రచించిన వాటిని చూసినట్లయితే tikkana నిర్వచనోత్తర రామాయణం అనే కావ్యాన్ని కూడా రాశాడు. ఆంధ్ర మహాభారతం ఒక్కటే కాకుండా నిర్వచనోత్తర రామాయణం అనే దాన్ని కూడా రాశాడు. tikkana గురించి మరో మాటలో చెప్పుకోవాలంటే tikkana virata parvam నుంచి మొదలెట్టి స్వర్గారోహణ పర్వాల దాకా, అంటే మొత్తం 15 పర్వాలను ఒక్క చేతి మీదుగా రచించాడు. అంత ప్రతిభాశాలి ఈయన. ఇక ఆలస్యం చేయకుండా మనము మన పద్యం చూద్దాము. ఈ పద్యాన్ని 3 రకాలుగా పాడడం జరిగిందండి. 3 రకాలైన సంగీత పద్ధతుల్లో పాడడం జరిగింది. సో మీకు ఏది నచ్చుతుందో తీసుకోండి. నాకైతే 3 నచ్చాయి, అందుకని 3 పెడుతున్నాను ఇందులో. సో మీకు నచ్చింది మీరు ఆ పద్ధతిలో పాడుకోవడానికి ప్రయత్నం చేసి చూడండి.
శ్రీయన గౌరి నావరగు చెల్వకు చిత్తము పల్లవింప. శ్రీయన గౌరి నావరగు చెల్వకు చిత్తము పల్లవింప.
భద్రాయిత మూర్తియై హరిహరంబగు రూపము దాల్చి విష్ణు రూపాయ నమః శివాయ అని పల్కెడు భక్తజనంబు. భద్రాయిత మూర్తియై హరిహరంబగు రూపము దాల్చి విష్ణు రూపాయ నమః శివాయ అని పల్కెడు భక్తజనంబు. వైదిక ధ్యాయిత కిచ్చ మెచ్చు పరతత్వము కొల్చెదనిష్ట సిద్ధికిన్. శ్రీయన గౌరీ నావరగు చెల్వకు చిత్తము పల్లవింప. శ్రీయన గౌరీ నాబరగు చెల్వకు చిత్తము పల్లవింప. భద్రాయిత మూర్తియై హరిహరం రూపము దాల్చి విష్ణు రూపాయ నమః శివాయ అని పల్కెడు భక్తజనంబు. భద్రాయిత మూర్తియై హరిహరం రూపము దాల్చి విష్ణు రూపాయ నమః శివాయ అని పల్కెడు భక్తజనంబు. వైదిక ధ్యాయిత కిచ్చ మెచ్చు పరతత్వము కొల్చెదనిష్ట సిద్ధికిన్.
శ్రీయన గౌరి నాబరగు తల్గు చిత్తము పల్లవింప. శ్రీయన గౌరి నాబరగు చెల్వకు చిత్తము పల్లవింప. భద్రాయిత మూర్తియే హరి హరంబగు రూపము దాల్చి విష్ణు రూపాయ నమః శివాయ అని పల్కెడు భక్త జనంబు. భద్రాయిత మూర్తియే హరి హరంబగు రూపము దాల్చి విష్ణు రూపాయ నమః శివాయ అని పల్కెడు భక్త జనంబు. వైదిక ధ్యాయిత తిచ్చ మెచ్చు పరతత్వము కొల్చెద నిష్ట సిద్ధికిన్.
శ్రేయన గౌరి నా బరగు చెల్వకు చిత్తము పల్లవింప. శ్రేయన గౌరి నా బరగు చెల్వకు చిత్తము పల్లవింప. భద్రాయిత మూర్తియే హరి హరంబగు రూపము దాల్చి విష్ణు రూపాయ నమః శివాయ అని పల్కెడు భక్తజనంబు. భద్రాయిత మూర్తియే హరి హరంబగు రూపము దాల్చి విష్ణు రూపాయ నమః శివాయ అని పల్కెడు భక్తజనంబు. వైదిక ధ్యాయిత కిచ్చ మెచ్చు పరతత్వము కొల్చెద నిష్ట సిద్ధికి. వైదిక ధ్యాయిత కిచ్చ మెచ్చు పరతత్వము కొల్చెద నిష్ట సిద్ధికి. శ్రేయన గౌరి నా బరగు చెల్వకు చిత్తము పల్లవింప. శ్రేయన గౌరి నా బరగు చెల్వకు చిత్తము పల్లవింప. భద్రాయిత మూర్తియే హరి హరంబగు రూపము దాల్చి విష్ణు రూపాయ నమః శివాయ అని పల్కెడు భక్తజనంబు. భద్రాయిత మూర్తియే హరి హరంబగు రూపము దాల్చి విష్ణు రూపాయ నమః శివాయ అని పల్కెడు భక్తజనంబు. వైదిక ధ్యాయిత చిత్తమెత్తు పరతత్వము కొంచె నిష్ట సిద్ధికి.
శ్రీయన గౌరి నా పరగు చెల్వకు చిత్తము పల్లవింప. శ్రీయన గౌరి నా పరగు చెల్వకు చిత్తము పల్లవింప. భద్రాయితమూర్తి అయి హరిహరంబగు రూపము దాల్చి విష్ణు రూపాయ నమః శివాయ అని పల్కెడు భక్త జనంబు. భద్రాయితమూర్తి అయి హరిహరంబగు రూపము దాల్చి విష్ణు రూపాయ నమః శివాయ అని పల్కెడు భక్త జనంబు. వైదిక ధ్యాయిత కిచ్చ మెచ్చు పరతత్వము కొల్చెద నిష్ట సిద్ధికిన్.
ఇక ఈ పద్య భావం చూసినట్లయితే నన్నయ్యలాగే tikkana కూడా తను మహాభారతాన్ని virata parvam తో మొదలెట్టేటప్పుడు శ్రీ అనే అక్షరంతో padyam మొదలెట్టాడు. శ్రీ అంటే లక్ష్మీదేవి, గౌరీ అంటే పార్వతీదేవి. సో ఈ పద్యంలో tikkana ఏం చెప్తున్నారంటే హరి హరులకు భేదం లేదు, ఇద్దరూ ఒకటే అని సూచిస్తూ పద్యాన్ని రాశాడు. సో ఆ కాలంలో అంటే 12వ శతాబ్ది 13వ శతాబ్ది ఆ కాలానికి మన భారతదేశంలో శైవ వైష్ణవాలు కొట్టుకుంటున్నాయి. అంటే శైవుల మీద వైష్ణవులు, వైష్ణవుల మీద శైవులు, ఇలా దాడులు జరుగుతుండేవి. సో వాటిని తగ్గించడం కోసము tikkana హరిహరులకు భేదం లేదు అని చెప్తూ ఈ పద్యాన్ని మొదలెట్టాడు. ఈ పద్యము చూసుకున్నట్లయితే మనము అంటే లక్ష్మీదేవి, పార్వతీదేవి అని పిలువబడే వనితలకు వారి మనసులు చిగురించేటట్లు మంగళకరమైన హరిహరుల కలిసిన రూపాన్ని ధరించి విష్ణు రూపుడైన శివుడికి, శివుడి రూపుడైన విష్ణువుకి నమస్కారం చేసి కీర్తించే భక్తులు వేదవహితమైన ఉపాసనా పద్ధతికి మనసులో మెచ్చుకునే ఆ పరమాత్మను నా కోరిక ఫలించాలని ప్రార్థిస్తున్నాను అని చెప్తాడు. అంటే హరి హరుల రూపము ఒకటే, అలాంటి రూపాన్ని ధరించిన దేవునికి నా కోరికలు ఫలించాలని ప్రార్థిస్తున్నాను అని ఈ పద్యభావం అండి. నన్నయ్య శ్రీ అనే అక్షరంతో మొదలెట్టినట్లే tikkana కూడా శ్రీ అనే అక్షరంతో మొదలెట్టాడని చెప్పాను కదా. తాను రచిస్తున్న భారత భాగానికి ఇది అవతారిక అని అనుకోవచ్చు. ఈ అవతారికను నిర్వహిస్తూ దానిలో మొదటి అంగం నాంది వంటి మంగళాశాసనం. అది శ్రీకారంతో ప్రారంభం కావడం సాంప్రదాయం కాబట్టి ఈయన కూడా శ్రీకారంతోటే ప్రారంభించాడు. tikkana ఆ కాలంలోనే హరిహరులకు అభేదమని చెప్పే భక్తి తత్వాన్ని ప్రతిపాదించాడు. ఆ స్వామిని నిర్గుణంగా ఉపాసిస్తే పరబ్రహ్మతత్వం అదే అని చెప్పాడు. సగుణంగా ఆరాధిస్తే హరిహరనాథ స్వామి. ఆయన భార్య కూడా శ్రీ గౌరీల ఏకస్వరూపము. హరిహరులు ఏకస్వరూపమే కాకుండా ఆయన భార్య కూడా లక్ష్మీదేవి పార్వతీదేవిల ఏకస్వరూపం అని చెప్పాడు. ఆమెను లోకంలో లక్ష్మీదేవి అని, గౌరీదేవి అని పిలుస్తారు.
అలా చెప్పటం ఈ పద్యములో విశేషము. అందుచేత దేవుడు రూపము ఒకటే, ఆయన దేవేరి కూడా ఒకటే, దానితో పాటు మంత్రం కూడా ఒకటే. అదే విష్ణు రూపాయ నమఃశివాయ. ఈ గ్రంథాన్ని శ్రీకారంతో మొదలు పెట్టడం మంగళప్రదం. విష్ణు రూపుడైన శివుడికి నమస్కారం అన్నాడు, శివుడి రూపుడైన విష్ణువుకి నమస్కారం అన్నాడు. సో అదండి ఈ పద్యభావము. శ్రీయన గౌరీనాబరగు చల్వకు చిత్తము పల్లవింప భద్రాయిత మూర్తి అయి హరిహరంబగు రూపము దాల్చి విష్ణు రూపాయ నమఃశివాయ అని పల్కెడు భక్తజనంబు వైదిక ధ్యాయత ఇచ్చమెచ్చు పరతత్వము కొల్చెద ఇష్టసిద్ధికిన్. సో మరో పద్యంతో మరో వారం మీ ముందు ఉంటానండి. అప్పటిదాకా సెలవు.